ఇవాల్టి రోజున ఏఆర్టీ టీం అంటే యాక్సిడెంటల్ రెజల్యూషన్ టీం, దీంట్లో జిహెచ్ఎంసీ అధికారులు, ట్రాఫిక్ అధికారులు, లా అండ్ ఆర్డర్ అధికారులు, తర్వాత ఎక్సైజ్ అధికారులు, దీంట్లో భాగంగా ఆర్టీసీ, తర్వాత ఆర్ఎన్బి, ఇట్లాంటి అధికారులు ఒక 10 మంది కమిటీ ఉంటుంది మాకు. యాక్సిడెంట్ అయినప్పుడు ఎందుకు అయింది, ఎలా అయింది అని మేము అనాలిసిస్ చేస్తాము. రీసెంట్గా 2 రోజుల క్రితం అయిన యాక్సిడెంటు కారణాలు ఏంటి, ఎందుకు అవ్వచ్చు అనేది విశ్లేషణ జరుగుతుంది. ఎక్కడెక్కడైతే యూటర్న్స్ ఉన్నాయో రాంగ్ యూటర్న్స్ అని క్లోజ్ చేయడం జరుగుతుంది. కొన్ని సిగ్నల్స్ చిన్నగా ఉన్నాయి, సిగ్నల్ యూటర్న్స్, అవి కొంచెం వెడల్పు చేస్తున్నాము. తర్వాత ఇప్పుడే జిహెచ్ఎంసీ అధికారులు హరిలాల్ గారు చెప్పారు, జంక్షన్ బ్యూటిఫికేషన్ కోసం శాంక్షన్ అయింది మేడం, ఇవి కూడా మేము జంక్షన్స్ కూడా చేస్తాము అంటే ఇంకొంచెం సంతోషం అండి. ఇది యాక్సిడెంట్ అనేది జరగకూడదు, జరిగితే దాన్ని సరిదిద్దుకోవాల్సిన అవసరం అందరికీ ఉంది, ప్రతి ఒక్కళ్ళ మీద బాధ్యత అది. సో ఇవాళ రోజున ఇంతమంది వచ్చి మేము చిన్న డెసిషన్స్ తీసుకున్నాము. మళ్ళీ ఇవాళే మొదలు, ఇంకా మీదట ఇట్లాంటివి చాలా సమావేశాలు జరుగుతాయి. దాంట్లో అందరూ భాగస్వామ్యం తీసుకొని అందరి సలహా సూచనలు తీసుకొని మేము ప్రజల శ్రేయస్సు కోసం వాళ్ళకి సేఫ్టీ అండ్ సెక్యూరిటీ ఇవ్వడం కోసము ఇలాంటివి చేపడుతున్నాము. Thank you.